ఓకే. మరి తొలిసారిగా ఎమ్మెల్యే అయిన తర్వాత మొన్ననే అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసుకొని నిన్న నియోజకవర్గంలో అడుగు పెట్టడం అనేది జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఘనంగా స్వాగతాలు పలికారు. ముఖ్యంగా ఖానాపూర్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నాకు పేదవాళ్ళందరి కోసం సేవ చేసే నాకు అవకాశం కల్పించారు. మరి నేను చనిపోయేంత వరకు కూడా తప్పకుండా పేదవాళ్ళ కోసం సేవ చేస్తూనే ఉంటా. మరి గతంలో మేము అనేక రకాల హామీలు ఇచ్చాం. ఆ హామీల్ని ఆ రోజే నేను కెస్లాపూర్ నాగోబాలో నా పేరు మీద అఫిడవిట్ రాసి ఈ ఆరు గ్యారెంటీ అమలు చేసే బాధ్యత మాదని ఆ రోజే మేము ప్రమాణం చేయడం అనేది జరిగింది. మరి మొన్ననే మా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి సీఎం హోదాలో మరి నిన్న కాదు మొన్న అసెంబ్లీలో అడుగుపెట్టిన తర్వాత ఆ రోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు 10 లక్షల హెల్త్ బీమా విషయంలో మొన్న డిక్లేర్ చేయడం అనేది జరిగింది. కాబట్టి తప్పకుండా 100 రోజుల్లో మిగతా ఏవైతే హామీలు ఉన్నాయో, మహిళలకు నెలకు 2500 కావచ్చు, అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ కావచ్చు, ఈ అన్ని అంశాల మీద 100 రోజులు పూర్తి చేసే బాధ్యత మా రాష్ట్ర ప్రభుత్వం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, మీ ఏ సమస్యలున్నా నా దృష్టికి తీసుకురండి. ఈరోజు ఏ కార్యకర్త అయినా, ప్రజలైనా, ఇంకెవరైనా సరే డైరెక్ట్ నాతో అటాచ్మెంట్ కావచ్చు. ఎందుకంటే ఎవరో లీడర్ ద్వారా నా దగ్గర రావాల్సిన అవసరం లేదు. నేను 24 గంటలు అందుబాటులో ఉంటా. ఏ సమస్య ఉన్నా మీరు రాత్రి 2 గంటలకు ఎట్లా ఫోన్ చేయాలని ఆలోచించాల్సిన అవసరం లేదు. 2 గంటలు కాదు కదా, 3 గంటలు ఫోన్ చేసినా నేను స్పందిస్తా. కాబట్టి ప్రజలందరికీ నేను కోరుకునేది ఒకటే, ఏ సమస్య ఉన్నా మీకు నాకు చెప్పండి. తప్పకుండా క్షేత్రస్థాయిలో ప్రతి వాడవాడ గూడగూడని తిరిగే బాధ్యత నాది. ఎక్కడికి పిలిచినా నేను అక్కడికి వస్తా. 24 గంటలు మీకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ.